ఎంతసంపాదించినా డబ్బు చేతిలో నిలబడట్లేదా? డబ్బు స్థిరంగా ఉండేలా శుక్రవారం ఈ రెండు వస్తువులను పర్సులో పెడితే చాలు. ఇల్లు, ఆఫీసు లేదా దుకాణం వంటి ఏ కార్యక్షేత్రంలోనైనా వాస్తు నియమాలను పాటించడం ద్వారా ఎల్లప్పుడూ సానుకూల శక్తి ప్రసరించి జీవితంలో సుఖం, సంపద, సమృద్ధి చేకూరుతాయని వాస్తు శాస్త్రం చెబుతోంది. ముఖ్యంగా ఆదాయం బాగా ఉన్నప్పటికీ డబ్బు చేతిలో నిలబడడం లేదని, వృధా ఖర్చులు ఎక్కువగా అవుతున్నాయని ఫిర్యాదు చేసేవారికి వాస్తులో చక్కని పరిష్కారాలు ఉన్నాయి. వాస్తు దోషాల కారణంగానే డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు ఎదురవుతాయని వాస్తు నిపుణులు చెబుతారు. ఈ సమస్యలకు వాస్తుపరంగా ఎలా పరిష్కారం కనుగొనవచ్చో ప్రతి ఒక్కరూ తమ జీవితంలో కొన్ని సాధారణ వాస్తు నియమాలను అనుసరించడం ద్వారా అనేక ప్రయోజనాలను పొందవచ్చని అన్నారు. బాగా సంపాదించినా చేతిలో డబ్బు నిలబడక అనవసరపు ఖర్చులతో ఇబ్బంది పడుతున్నవారు కొన్ని ప్రత్యేకమైన వాస్తు చిట్కాలను పాటించి ధనాన్ని ఆదా చేసుకోవచ్చు. డబ్బు స్థిరంగా ఉండటానికి వాస్తు శాస్త్రం ప్రకారం శుక్రవారం రోజు ఆచరించవలసిన ఒక శక్తివంతమైన పూజా విధానం ఉంది. శుక్రవారం పూజ. ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి, గణేశుడికి పూజ చేయాలి. ధ్యానం ఉంచాలి. కేవలం లక్ష్మీ పూజ మాత్రమే కాకుండా గణేశుడి పూజ తప్పనిసరి. గణేశుడికి చందనం, గరిక సమర్పించాలి. లక్ష్మీదేవికి కమలం పువ్వును సమర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత గణపతికి సమర్పించిన గరిక, లక్ష్మీదేవికి సమర్పించిన కమలం పువ్వులోని ఒక్కొక్క రేకును తీసుకోవాలి. గరిక, కమలం పువ్వు రేకును పర్సులో పెట్టడానికి ఒక నియమం ఉంది. వీటిని పర్సులో పెడుతున్నప్పుడు ఓం లక్ష్మీ గణేశాయ నమః అనే మంత్రాన్ని ఐదు సార్లు జపించాలి. మంత్రాన్ని జపించిన తర్వాత గరిక, కమలం పువ్వు రేకును ఎర్రటి గుడ్డలో చుట్టి మీ పర్సులో ఉంచుకోవాలి. ఈ నియమం ఆచరిస్తే మీరు ఇంట్లో నుంచి మీ పని మీద బయలుదేరేటప్పుడు లేదా ప్రయాణం చేసేటప్పుడు ఒక్కసారి మీ పర్సును తీసి మా లక్ష్మీదేవిని స్మరించుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ప్రయాణం శుభప్రదంగా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ పర్సు ఎల్లప్పుడూ డబ్బుతో నిండి ఉంటుంది. అనవసర ఖర్చులు తగ్గి సంపాదించిన ధనం స్థిరంగా నిలబడుతుంది. వాస్తు నియమాలను విశ్వసించి భక్తి శ్రద్ధలతో ఈ పద్ధతిని పాటిస్తే ధనానికి సంబంధించిన మీ ఇబ్బందులు తొలగిపోయి మీ జీవితంలో ఆర్థిక స్థిరత్వం, సుఖ సంతోషాలు పెరుగుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.